మనం నిన్ననే మాట్లాడుకున్నాం, మద్యం కేసులకు సంబంధించి గోవిందప్ప బాలాజీ అనే వికాట్ కంపెనీ డైరెక్టర్ని అరెస్ట్ చేసినప్పుడే, అదేంటి ఈరోజు సుప్రీంకోర్టులో వీళ్ళ ముందస్తు బెయిల్ విచారణ ఉంది కదా, గోవిందప్ప బాలాజీది విచారణ ఉంది, ధనుంజయ రెడ్డిది విచారణ ఉంది, కృష్ణమోహన్ రెడ్డిది విచారణ ఉంది కదా, మరి ఆ క్రమంలో ఆ సుప్రీంకోర్టు ఏమంటారో అన్న చూడకుండా అక్కడ విచారణకు వచ్చే ఆ టైంలోనే ఇక్కడ ఈయనను అరెస్ట్ చేసేసాం, విజయవాడ తీసుకెళ్ళిపోతూ ఉన్నాం, మైసూర్లో అరెస్ట్ చేసి అని చెప్పి తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఉన్నత న్యాయస్థానం అన్నా కూడా పోలీసులకు లెక్క ఉండట్లేదు. చాలాసార్లు న్యాయస్థానాలను కేర్ చేయడం లేదు. తాజాగా మరొకసారి సుప్రీంకోర్టును కూడా కేర్ చేయడం లేదు అనే విషయం అయితే స్పష్టమైంది కదా. ఈ క్రమంలో నిన్న వీళ్ళ ముగ్గురి ముందస్తు బెయిల్ పిటిషన్లు విచారణకు వచ్చినప్పుడు ధనుంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని ఈ వచ్చే శుక్రవారం వరకు అరెస్ట్ చేయకండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చిన సుప్రీంకోర్టు ఇంకా విచారణ జరుగుతూ ఉంది. గోవిందప్ప బాలాజీ వచ్చేసరికి ప్రభుత్వ తరపు న్యాయవాది ఏం చేశారు, ఈయన తరపున ముకుల్ రోహిత్గి లాంటి పెద్ద మనుషుల రంగంలో దిగారు ప్రభుత్వం తరపున. సో ఈ టీం ఏమనింది సుప్రీంకోర్టు దగ్గర, గోవిందప్ప బాలాజీని అరెస్ట్ చేసేసాం కాబట్టి ఆ పిటిషన్ నిరర్ధకము, వేస్ట్ అని చెప్పి అనేశారు. అప్పుడు గోవిందప్ప బాలాజీ తరపు న్యాయవాది ఏమన్నారు, వేస్ట్ ఎట్లయితే అది ఈ అరెస్టే అక్రమం అని చెప్పి మేము నిరూపిస్తాం, సుప్రీంకోర్టులో విచారణకు వస్తుంది అని తెలిసి కూడా అరెస్ట్ చేశారు, మీ స్పందన కోసం కూడా వాళ్ళు వెయిట్ చేయలేకపోయారు, ఈ అరెస్టు అక్రమం అక్రమం అని చెప్పి మేము నిరూపిస్తాం, మీరు పిటిషన్ కొట్టేయకండి అన్నారు. అప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనం ఏమనింది, ఈ అరెస్టు వెనకల ఉన్న సంగతి కూడా మేము తేలుస్తాం, అన్నీ గమనిస్తూనే ఉన్నాం, పోలీసుల వ్యవహార శైలి గమనిస్తూనే ఉన్నాం, ఈ అరెస్టు కథ కూడా మేము తేలుస్తాము అన్నారు. అప్పుడు ప్రభుత్వం పోలీస్ తరపు న్యాయవాది ఏమన్నారు, మీరు కనుక అరెస్టు సంగతి కూడా తేలుస్తాము అని చెబితే ఇప్పుడు గోవిందప్ప బాలాజీని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాలి కదా, అక్కడ ఈ రిమాండ్ రిపోర్టుని మీరు చెప్పిన వ్యాఖ్యలను బేస్ చేసుకొని వాళ్ళు అక్కడ రిమాండ్ రిపోర్టుని వ్యతిరేకిస్తారు, కాబట్టి మీరు ఆ వ్యాఖ్యలను అంటే వెనక్కి తీసుకోండి అనే విధంగా సుప్రీంకోర్టు ధర్మాసనానికి చెప్పారు ప్రభుత్వ తరపు న్యాయవాదులు. అప్పుడు ధర్మాసనం చాలా సీరియస్గా ఈ అంశాన్ని మరింత మురికిగా మార్చకండి, మరింత మురికిగా మార్చకండి, ఏం జరుగుతుందో మేము అన్నీ గమనిస్తూనే ఉన్నాం, మరింత మురికి చేయకండి దీన్ని అన్నారు. ఈ అరెస్ట్ సంగతి కూడా తేలుస్తాము అన్నారు. You just imagine, సుప్రీంకోర్టులో విచారణ మరికొన్ని నిమిషాల్లో జరగాలి అనంగా అక్కడ ఎక్కడ ముందస్తు బెయిల్ విషయంలో వీళ్ళకు ప్రొటెక్షన్ వస్తుందో అని అంత హడావిడిగా అరెస్ట్ చేశారు అంటేనే విచారణ సంస్థ ఉద్దేశం ఏంటో చూడండి. ఏముంది, ఉన్నత న్యాయస్థానంలో విచారణ జరుగుతూ ఉంది, వాళ్ళు ఏమంటారో చూద్దామని ఒక కొన్ని నిమిషాలు కూడా ఆగలేకపోయారు అంటే వీళ్ళ అరెస్టుల కోసం విచారణ సంస్థలు ఎంత తొందరపడుతూ ఉన్నాయో, వీళ్ళ అరెస్టుల ద్వారా వాళ్ళు ఇంకేదో సాధించాలన్న ఉబలాటం చాలా క్లియర్గానే కనిపిస్తూ ఉంది.